Hello Hyderabad, welcome to H C F channel. తాళం వేసి తిని గొల్లెం మరచి తిని అన్నట్లుంది మన రైల్వే అధికారుల పనితీరు. చర్లపల్లి రైల్వే టెర్మినల్ను ఆధునీకరించి నిర్మించారు. కానీ అక్కడి నుంచి ఇళ్లకు చేరుకోవటం కోసం ప్రయాణికుల కనెక్టివిటీని మరిచారు. Secunderabad రైల్వే స్టేషన్లో ప్రతిరోజు నూట యాభై ట్రైన్లు రావటం పోవటం జరుగుతున్నది. సుమారు ఒక రెండు లక్షల మంది ప్రయాణికులు ప్రయాణిస్తూ ఉన్నారు. అందువలన Secunderabad railway station మీద రద్దీ బాగా పెరిగింది. చాలా ట్రైన్స్ platforms దొరక్క గంటల తరబడి వెయిట్ చేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతున్నది. దీన్ని నివారించడం కోసం రైల్వే అధికారులు చర్లపల్లి రైల్వే స్టేషన్ని ఆధునీకరించి ఆ టెర్మినల్ నుంచి కొన్ని రైళ్లు రాకపోకల్ని డైవర్ట్ చేయాలి, ఆ విధంగా Secunderabad రైల్వే స్టేషన్కి రద్దీ తగ్గించాలి అని ప్లానింగ్ జరిగింది. మంచిదే, ఆహ్వానించదగింది. దానికి తోడు Secunderabad railway station ఆధునీకరణ పనులు కూడా ఇప్పుడు జరుగుతూ ఉన్నాయి. దానివల్ల కూడా కొన్ని platforms ని రైళ్లకు కేటాయించలేనటువంటి పరిస్థితి. అందుకని ఒక అరవై రైళ్లను చర్లపల్లి రైల్వే స్టేషన్ టెర్మినల్ నుంచి నడపటం కోసం ఈరోజు ఈ టెర్మినల్ ఎక్స్పాన్షన్ జరిగింది. నాలుగు వందల పదమూడు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి తొమ్మిది ప్లాట్ఫామ్లతోటి చర్లపల్లి రైల్వే స్టేషన్ ఆధునీకరించారు. ఒక మూడు నెలల క్రితమే దాన్ని ప్రారంభోత్సవం కూడా చేశారు. కానీ ఇప్పుడు సమస్య ఏంటనంటే మన చర్లపల్లి రైల్వే స్టేషన్ ఆధునీకరించబడి ఎయిర్పోర్టును తలదన్నేలాగా నిర్మించారు అనేటువంటి ఆనందం ఒకవైపున ప్రయాణికులకు ఉంటే, రెండో వైపున ఆ టెర్మినల్కి, ఆ స్టేషన్కి చేరుకోవాలన్నా, చేరుకున్నటువంటి వాళ్ళు అక్కడి నుంచి ఇళ్ళకి వెళ్ళాలన్నా కావాల్సినటువంటి కనెక్టివిటీ అతి ముఖ్యమైనటువంటి అంశం ఈరోజు సమస్యాత్మకంగా తయారైంది. కారణం ఏంటి? ఇక్కడ నుండి ఉండాల్సినటువంటి local trains కానీ, బస్సులు కానీ, ఇటువంటి రవాణా సౌకర్యాలు, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ లేకపోవటం వలన ప్రయాణికులు వందల కిలోమీటర్లు ప్రయాణించి రైల్వే స్టేషన్కి చేరుకున్న తర్వాత అంతకన్నా ఎక్కువ ఖర్చు పెట్టేసి ఇళ్ళకి చేరుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతున్నది. క్యాబులకి, ఆటోలకి వందల రూపాయలని ఖర్చు పెట్టాల్సినటువంటి స్థితి ఈ రోజున ఉంది. అందుకని దీనికి పరిష్కారం ఏంటి? చర్లపల్లి స్టేషన్లో దిగారు, దిగినటువంటి వాళ్ళకి అవే స్టేషన్ నుంచేసి MMTS local trains గనక అన్ని ప్రాంతాలకి ఉంటే, అవి కూడా త్వర త్వరగా ఎక్కువ ఫ్రీక్వెన్సీతో కనుక ఉంటే, ఐదు పది నిమిషాల్లో లోకల్ ట్రైన్ అవైలబిలిటీ ఉంటే వాళ్ళు వెంటనే లోకల్ ట్రైన్లో వాళ్ళ సమీపమైనటువంటి స్టేషన్కి వెళ్ళగలుగుతారు, అక్కడి నుంచి ఇళ్ళకి చేరుకోగలుగుతారు. అందుకని MMTS రైళ్లను Charlapalli స్టేషన్ నుంచి ఇటు లింగంపల్లికి, Secunderabad స్టేషన్కి, కాచిగూడకి, నాంపల్లికి, ఇట్లా మల్కాజ్గిరి ఇటువంటి ప్రాంతాలన్నిటికీ కూడా ఏర్పాటు చేసేటువంటి చర్యలు తీసుకుంటే అప్పుడు ప్రయాణికులకి, దిగినటువంటి ప్రయాణికులు local trains ద్వారా తమ ప్రాంతాలకు వెళ్ళగలిగేటువంటి అవకాశం ఏర్పడుతుంది. వాటికి తోడుగా బస్సులను కూడా, బస్సులు ఈరోజు కొన్ని బస్సులు ఉన్నాయి, కానీ ఏ టైంలో ఉన్నాయి బస్సులు అనేసరికి మనకి ఉదయం ఏడు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల మధ్య సమయాల్లోనే బస్సులు ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. కానీ తెల్లవారుజామున ట్రైన్ నాలుగు గంటలకు ఉంటుంది, ఐదు గంటలకు ఉంటుంది, లేకపోతే అర్ధరాత్రి పన్నెండింటికి ఉంటుంది. పన్నెండింటికో తెల్లవారుజామున దిగుతారు. ఇట్లా వచ్చినటువంటి వాళ్ళకి రాకపోకలకు సంబంధించి బస్సు ఫ్రీక్వెన్సీని కూడా బాగా పెంచాల్సినటువంటి అవసరం ఉంది. ఇటు మహాలక్ష్మి నగర్ వైపు ఉంది, ప్లాట్ఫామ్ నైన్ వైపు, అటు అసలు రోడ్డు చాలా చిన్నగా ఉంది, ఆడ బస్సు వచ్చే పరిస్థితే లేదు. కాబట్టి RailwayStation వరకు బస్సు రావటానికి కావాల్సిన రోడ్లు కూడా సరిగా లేవు. అందుకని ఓపెనింగ్ సందర్భంలో మంత్రి వారు కిషన్ రెడ్డి గారే ఎనభై ఫీట్ల రోడ్లు అవసరం ఉంది, ముఖ్యమంత్రి గారు చర్యలు తీసుకోవాలని ఏది ప్రారంభించిన తర్వాత నిర్మాణం చేసేటప్పుడే కదా ఇవన్నీ ప్లానింగ్ చేయాల్సింది. నిర్మాణంతో పాటు కనెక్టివిటీ గురించి, అక్కడ కనెక్టివిటీ కావాల్సినటువంటి రోడ్ల విస్తరణ గురించి ఇవన్నీ కూడా ఆలోచించి ఉంటే ఈ రోజు ఈ కష్టాలు ఉండేటువంటి కాదు. ఇప్పటికైనా సరే రెండు వైపులా, ఇటు ప్లాట్ఫామ్ వన్ వైపు కానీ ప్లాట్ఫామ్ నైన్ వైపు కానీ, ఈ రెండు వైపులా కూడా ఎనభై ఫీట్ల రోడ్లను విస్తరించేటువంటి చర్యలు చేపట్టాలి. అక్కడ MMTS రైళ్లని అభివృద్ధి చేయాలి. అదేవిధంగా ఆర్టీసీ బస్సులను కూడా అన్ని సమయాల్లో ఆర్టీసీ బస్సులు అందుబాటులో ఉండేటట్టుగా చర్యలు తీసుకోవాలి. ఒక ట్రైన్ వచ్చిందంటే వెయ్యి మంది ప్రయాణికులు దిగుతారు, ఒక ట్రైన్ పోతుందనంటే వెయ్యి మంది ప్రయాణికులు చేరుకుంటారు. ఈ రెండింటికి కూడా ఎం local trains ఉంటేనే వేలాది మందిని తరలించడానికి అవకాశం ఉంటుంది. బస్సులతోటి ఎన్ని బస్సులు కావాలి వెయ్యి మందిని చేరవేయాలని అంటే? అందుకని దీనికి పరిష్కారం రైల్వే వాళ్ళు కావాల్సినటువంటి లోకల్ ట్రైన్స్ని అన్ని ప్రాంతాలకు వచ్చే విధంగా చర్యలు తీసుకోవాలి. అలా తీసుకున్నప్పుడే ఈ చర్లపల్లి రైల్వే టెర్మినల్ అనేది ప్రజలకు ఉపయోగకరంగా మారుతుంది. ఈ రోజు మాత్రం ప్రజలు చాలా కష్టాలను అనుభవిస్తున్నారు, చాలా డబ్బులు ఖర్చు చేసుకోవాల్సినటువంటి పరిస్థితి. కాబట్టి దీన్ని నివారించడం కోసం రైల్వే శాఖ చర్యలు తీసుకోవాలనేసి మేము HCF విజ్ఞప్తి చేస్తున్నాం.